Back to BVG updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప శుభవార్త విడుదల చేయడం అనేది జరిగింది. అంటే పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంపై రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు పంపిణీ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్ అనేది విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా మనకి రేపు ముఖ్యంగా మొదటిగా ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే మీకైతే అప్డేట్ అనేది అందిస్తాను. మనకి అదేవిధంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కీలకమైన అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. మనకి ముఖ్యంగా కొత్త పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది ఉండబోతుంది, అదేవిధంగా ఒక బ్యాడ్ న్యూస్ అనేది ఉండబోతుంది. సో అవేంటియో మనమైతే ఈ వీడియోలోనైతే డిస్కస్ చేద్దాము. అదేవిధంగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు మొదట ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇక తాము అధికారంలోకి వచ్చినప్పటికీ 15 నెలలు అయిపోతున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్లు ఇంకా మనకైతే ప్రజల్లోకి అంటే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఇంకానైతే జమ చేయలేదు. అదే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత పెన్షన్లేనైతే ఇస్తూ అయితే ఇప్పటి వరకు రావడం అయితే జరిగింది. ఇక మనకి కొత్త పెన్షన్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారా లేదా, ముఖ్యంగా రేపటి నుంచి ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తే ఎటువంటి అప్డేట్స్ అనేది సెట్టింగ్స్ అనేది చేసుకొని ఉన్నట్లయితే మీకైతే మీ ఖాతాలలో అందరికంటే ముందుగా ఈ కొత్త పెన్షన్లు అయితే ఖాతాలోనైతే జమ అవుతాయి. సో ఈ ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, ముఖ్యంగా మొదటిగా ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి వరకు జమ చేయబోతున్నారు, రేపటి నుంచి జమ చేస్తే మనకి మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు అన్న దానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. సో అప్డేట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పండుగ అయితే చెప్పుకోవచ్చు. పెన్షన్ లబ్ధిదారులకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఇక వీళ్ళందరికీ మనకి మే 31వ తారీఖు లేదంటే జూన్ మనకి మొదటి వారం నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని అధికారిక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది.
మనకి మహిళలకు 2500 రూపాయలు కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అదే తేదీ నుంచి, అదే వారం నుంచి మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు కూడా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఈ పెన్షన్ లబ్ధాల ఖాతాలలో ఈ పెన్షన్లు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. సో అప్పుడే మీ ఖాతాలలోనైతే ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నేరుగా మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. సో తప్పకుండా ఇప్పటివరకు మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ కానీ ఈకేవైసీ అప్డేట్స్ కానీ చేయించుకోకపోతే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ కానీ ఈకేవైసీ అప్డేట్స్ కానీ చేయించుకొని ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు అనేది నేరుగా తొందరగా మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. సో ఇక ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అన్ని జిల్లాలలో అన్ని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మే 31 తారీఖు నుంచి జూన్ మొదటి వారం నుంచి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.